హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి దర్శనం కోసం నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుపతికి చేరుకుంటారు. గోవిందనామ స్మరణతో వేలాది మంది మెట్ల మార్గంలోనూ కొండపైకి చేరుకుంటారు. నిత్యం వేలాది మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లిస్తారు. తిరుమల వెళ్తే తలనీలాలు ఇవ్వటం, హుండీలో డబ్బులు వేయటం, శ్రీవారి laddu ప్రసాదం తీసుకోవటం, సో ఇవన్నీ ఒక క్రమంలో జరుగుతాయి. ఇవన్నీ అయిన తర్వాతనే దర్శనం పూర్తయింది అని భావిస్తారు. అయితే శ్రీవారికి తలనీలాలు సమర్పించడం వెనుక ఒక ఆసక్తికరమైన పురాతన గాథ ఉంది. అది తెలుసా మీకు? ఒకసారి చూద్దాం. ఏంటంటే, సకల జగత్కారకుడు, సృష్టి స్థితి లయకారకుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణుడు కలియుగంలో భక్తుల పాలిట కొంగు బంగారమై ఆపద మొక్కులవాడైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అశేష భక్త కోటిని అనుగ్రహిస్తున్న దివ్య మంగళ స్వరూపం. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద అంటూ సదా భక్తులు కీర్తించే srivaru సప్తగిరులపై కొలువై భక్తులను కాపాడుతూ ఉన్నారు. శ్రీవారి దర్శనం సర్వపాపహరణమని, ముక్తిదాయకమని భక్తుల విశ్వాసం. గోవిందుడు, బాలాజీ, శ్రీనివాసుడు, అప్పలాయగుంట ప్రభువు, వెంకటరమణుడు, ఏడుకొండలవాడు, వడ్డికాసులవాడు అంటూ ఎన్నో పేర్లతో భక్తులు శ్రీవారిని స్మరించుకుంటారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారికి హుండీలో కానుకల కన్నా భక్తులు సమర్పించే తలనీలాలన్నా బాగా ఇష్టమట. అందుకే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళే భక్తుల్లో చాలామంది తలనీలాలు సమర్పించుకుంటారు. ఆడ మగ, చిన్న పెద్ద, ముసలి అనే తేడా లేకుండా తల వెంట్రుకలు ఇస్తారు. ఇక ఈ తలనీలాలు ఇవ్వడం వెనుక ఒక పురాతన గాథ ఉంది. నాకు తెలిసి మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో మరొకసారి మీకోసం, కలియుగంలో శ్రీనివాసుడిగా ఆ శ్రీ మహావిష్ణువు తిరుమలగిరులపై అవతరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి లక్ష్మీదేవిని వెతుకుతూ అలసిపోయిన శ్రీనివాసుడు ఒక పుట్టలో విశ్రాంతి తీసుకుంటారు. దీంతో నిత్యం ఒక గోవు శ్రీనివాసుడు ఉన్న ఆ పుట్ట వద్దకు చేరుకొని పాలు ఇస్తూ ఉండేది. రోజు ఆవు పాలు ఇవ్వకపోవడంతో ఏం జరిగిందని ఆవు వెంట వెళ్ళిన పశువుల కాపరి ఆ ఆవు శ్రీనివాసుడికి పాలు ఇవ్వడం గమనిస్తాడు. అది చూచిన పశువుల కాపరి ఆవుపై కోపంతో గొడ్డలి విసిరేస్తాడు. ఆ గొడ్డలి వేటు పొరపాటున పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి తగులుతుంది. తలకు తీవ్ర గాయం కావడంతో వెంట్రుకలు బాగా ఊడిపోతాయట. సో అదే సమయంలో అక్కడికి నీలాదేవి అంటే నీలాంబరి అనే ఒక గాంధర్వ యువరాణి ఆ ప్రాంతానికి చేరుకొని అక్కడ తల నుంచి ధారగా రక్తం కారుతున్న శ్రీనివాసుని చూసి చలించిపోయి వెంటనే అడవిలో ఉన్న చెట్ల నుంచి ఆకులు తీసుకువచ్చి వాటి పసరు తీసి శ్రీనివాసుడు గాయానికి పూసి సపర్యలు చేసింది. ఇక గాయమైన చోట వెంట్రుకలు లేకపోవడాన్ని గమనించిన నీలాదేవి తన శిరోజాలు కత్తిరించి ఆ ప్రాంతంలో ఉంచిందట. నీలాదేవి త్యాగానికి, భక్తికి మంత్రముగ్ధుడైన శ్రీనివాసుడు ఆమెకు ప్రసన్నుడయ్యాడట.
నీలాదేవి త్యాగానికి ఆమెకు శ్రీనివాసుడు ఒక వరం ఇచ్చాడట. ఒక మహిళకు జుట్టు అనేది అందానికి చిహ్నమని, అంత విలువైన శిరోజాలు తన కోసం త్యాగం చేసినందుకు 7 కొండల్లో ఒక కొండకు నీలాదేవి పేరు మీదుగా నీలాద్రి అని పేరు పెడతానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఇక నుంచి తన భక్తులు ఎవరైతే కష్టాల నుంచి విముక్తి కల్పించాలని, కోరికలు నెరవేరాలని కోరుకుంటూ భక్తితో తలనీలాలు సమర్పిస్తారో వారి పాపాలు తొలగి తన ఆశీర్వాదం లభిస్తుందని చెప్పారు. తలనీలాలు అనే పదంలో కూడా నీలాదేవి పేరు మీదుగానే ప్రాచుర్యం పొందుతుందని శ్రీనివాసుడు నీలాదేవికి వరమిచ్చారు. అప్పటి నుంచి తిరుమలలో తలనీలాలు సమర్పించే ఆచారం మొదలైందని పురాణాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అయితే అహంకారాన్ని, శరీరంపై ఉన్న ఇష్టాన్ని, తామే అందంగా ఉన్నామనే అహంభావనను విడిచిపెట్టేందుకు గుర్తుగా తలనీలాలను సమర్పిస్తారని భక్తుల నమ్మకం. తల వెంట్రుకలు తీయడం అంటే నేను నాది అనే భావనను వదిలేసి సర్వస్వం దేవుడికి అర్పించడం అని అర్థం, అంతే కదా. సో పూర్వజన్మ పాపాల నుంచి విముక్తి. పుట్టిన పసిబిడ్డ తలకు గత జన్మ పాపాలు అంటిపెట్టుకుని ఉంటాయని, వాటిని తొలగించడానికి పుట్టు వెంట్రుకలు తీస్తారని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అదేవిధంగా పెద్దవారు కూడా తమ కష్టాలు ఆపదలు పోగొట్టుకునేందుకు పాప ప్రక్షాళన కోసం తలనీలాలు సమర్పిస్తారని ఒక విశ్వాసం ఉంది. అలాగే ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేదా బలమైన కోరిక తీరాలని బాగా కోరుకున్నప్పుడు ఆ కోరిక తీరితే స్వామివారికి తలనీలాలు సమర్పిస్తామని చాలామంది భక్తులు మొక్కుకుంటారు. కోరిక తీరిన తర్వాత భక్తి శ్రద్ధలతో ఆ మొక్కును చెల్లించుకునేందుకు తలనీలాలు సమర్పిస్తారు. సో భక్తులారా, మిత్రులారా, చాలామంది మీరు తలనీలాలు అర్పించే ఉంటారు. సో దీని వెనక అంతటి కథ ఉంది. So thank you. Om Namo Venkatesaya.